వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఓటు వేసేందుకు తనకు బెయిల్ మంజూరు చేయాలని ఆయన దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన విజయవాడ ఏసీబీ కోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల 11వ తారీఖున మళ్లీ తిరిగి సరెండర్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటుగా 50,000 రూపాయల పూచీకత్తుతో పాటు ఇద్దరు షూరిటీ సమర్పించాలని కోరింది. అయితే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే గత కొన్ని పర్యాయాలు ఆయన బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేయగా విజయవాడ ఏసీబీ కోర్టు వాటిని తోసిపుచ్చుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కు వినియోగించుకునే హక్కు ప్రతి ఒక్క రాజ్యసభ మెంబర్కి, లోక్సభ మెంబర్కి ఉన్నందున ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేయాలని ఆయన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ విచారించిన ఏసీబీ కోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆయన మరి కాసేపట్లో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల కాబోతున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలైన అనంతరం మిథున్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతలంతా జగన్ని కలవబోతున్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంతో పాటు ఎన్నికల సరళిని ఆయన వివరించబోతున్నారు. అయితే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తన వైఖరిని స్పష్టం చేసిన నేపథ్యంలో ఇక ఓటింగ్ అనివార్యమైన భావించిన తరుణంలో ఓటింగ్కి సంబంధించి పార్లమెంటరీ పార్టీ నేతలందరూ చర్చించుకున్న అనంతరం పార్లమెంట్లో జరిగే ఓటింగ్ ప్రక్రియలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు BJP బలపరిచిన అభ్యర్థికైతే ఓటు వేయబోతున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మరలా తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఈ నెల 11వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు సరెండర్ కావాల్సి ఉంటుంది.